శ్రీకృష్ణ. ఫ్రెండ్స్, ఈ వీడియో చూడండి, అద్భుతంగా ఉంది కదా. పూలతో తయారు చేసిన హంస పడవ పైన రాధాకృష్ణులను కూర్చోబెట్టి నీటిపైన తిప్పుతూ భక్తిని చాటుకుంటున్నారు. కానీ ఈ వేడుక మన దేశంలో జరిగినది కాదు. ఈ వేడుకను జరుపుకుంది రష్యాలోని ఒక కృష్ణుడి ఆలయంలో. అది రష్యన్ ప్రజలు ఎంతో భక్తితో ఉత్సాహంగా జరుపుకున్న వేడుక. రష్యాలో జరుగుతున్న సనాతన విప్లవం గురించి ఎంత మాట్లాడుకున్నా తక్కువే. రష్యాలో ఏ ప్రాంతానికి వెళ్ళినా అక్కడ మన సంస్కృతిని పాటిస్తూ ఎందరో కనిపిస్తుంటారు. చిన్న గ్రామాల నుండి పెద్ద పట్టణాల వరకు ప్రతి చోట మన ధర్మాన్ని తెలుసుకుంటున్నారు. ఎందరో మన పురాతన మార్గాన్ని అనుసరిస్తున్నారు. వారి పిల్లలకు చిన్నప్పటి నుండే కృష్ణ భక్తిని దగ్గర చేస్తున్నారు. మన మంత్రాలను నేర్చుకుంటున్నారు, ఇతరులకు నేర్పుతున్నారు. కుటుంబంతో కలిసి భక్తిలోని ఆనందాన్ని పొందుతున్నారు. మీరు చూస్తున్న వేడుకలు రష్యాలోని ఒక ప్రాంతంలో జరిగినవి. ఇంత చిన్న గ్రామంలో కూడా అద్భుతంగా సనాతన ధర్మాన్ని అనుసరిస్తున్నారు. అక్కడి ప్రజలకు కృష్ణనామాన్ని వినిపిస్తున్నారు. ఈ భక్తులు దేవుడికి పూలమాలను తయారు చేస్తున్నారు, కృష్ణ జపము చేస్తున్నారు, దేవుడి సేవలో గడుపుతున్నారు, మన కథలను తెలుసుకుంటున్నారు. భక్తిలో, భజనలో, సనాతన ధర్మ ప్రచారంలో ఎంతో ఆనందంగా జీవిస్తున్నారు. వీరి వేషధారణ చూస్తే ఇది రష్యాలోని ఒక ప్రాంతంలో జరిగిందా అని సందేహం కలుగుతుంది కదా. ఇది మన భారతదేశంలోనే ఎక్కడో జరిగి ఉంటుంది అనిపిస్తుంది కదా, కానీ కాదు. ఈ అందమైన వేడుక రష్యాలోని ఒక చిన్న గ్రామంలో జరిగింది. ఈ భక్తి విశేషాలు చూడండి. ఇవన్నీ రష్యాలోని ఒక కృష్ణ ఆలయంలో జరుగుతున్నవి. ఆలయంలోని గురువులు భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలు చేస్తున్నారు. కృష్ణ బలరామ సుభద్ర ప్రతిమలకు అభిషేకాలు చేస్తున్నారు. వీరందరూ ఎంతో శ్రద్ధతో ఈ కార్యక్రమాన్ని చూస్తున్నారు. ఎన్నో రకాల వంటకాలను దేవుడికి నివేదిస్తున్నారు. అలానే నేలపైన కూర్చొని చేతితో తినే సాంప్రదాయాన్ని కూడా నేర్చుకుంటున్నారు. ఈ అందమైన వీడియో చూడండి. ఈ చిన్నారులు ఎంతో ముద్దుగా శ్రీకృష్ణుని రథాన్ని లాగుతున్నారు. విలువైన భక్తిని పట్టుకుంటున్నారు. ఈ భజనను చూడండి. ఇది ఎక్కడో మారుమూల ప్రాంతంలో జరిగినది. రష్యాలోని మారుమూల చోటికి కూడా మన సనాతన ధర్మం చేరుకుంది. ఒకరా ఇద్దరా, వేలల్లో విదేశీయులు సనాతన ధర్మాన్ని స్వీకరిస్తున్నారు. దేవుడి భక్తిలో గడుపుతున్నారు. ఇంకా ఎందరికో సనాతన ధర్మాన్ని ప్రచారం చేస్తున్నారు.
Krishna Krishna, Hare Hare, Hare.